హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. తెలంగాణ భారతదేశంతో పాటు మరీ ముఖ్యంగా చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో అనేక అమాయక ప్రజలు మూఢనమ్మకాల పేరుతో ధన మాన ప్రాణాలు కోల్పోతున్నారని భావించవచ్చు. ముఖ్యంగా మూఢనమ్మకాలైనటువంటి మంత్రాలు, మహిమలు, చేతబడి, చిల్లంగి, బాణమతి, దయ్యము, భూతము, అతీంద్రియ శక్తుల పేరుతో అనేక మంది అమాయక ప్రజలు, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో చూసుకున్నట్టయితే కొద్దిమంది దొంగ స్వామీజీలు, బాబాలు పనిచేయడం చేతగాక పేద ప్రజల దగ్గరికి, అజ్ఞానంలో చాలా సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజల దగ్గరకు వచ్చి అదో ఇదో పట్టిందని కళ్ళెబొల్లె మాటలు చెప్పి వారి దగ్గర ఆర్థికంగా చాలా డబ్బులు లాక్కునే సంఘటనలు చాలా చాలా జరుగుతున్నాయని చెప్పవచ్చు. అలాగే పోలీస్ స్టేషన్ల వరకు, పత్రికల వరకు ఈ చాలా సంఘటనలు పోకుండానే గ్రామంలో పంచాయతీల వరకే ఆగిపోతున్నాయని చెప్పవచ్చు. అలాగే చాలా మంది మూఢనమ్మక మంత్రాలు చేస్తున్నారనే నేపథ్యంతో కళ్ళూడ పీకడం, పళ్ళూడ పీకడం, మలమూత్రాలను తాగించడం, తినిపించడం లాంటి సంఘటనలు అనేకంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయని చెప్పవచ్చు. ఒక పక్క శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఇంకా అమాయక ప్రజలు, చదువుకున్న వాళ్ళు సైతం ఇటువంటి మూఢనమ్మకాల పేరుతో మానధన ప్రాణాలు కోల్పోవడం అయితే అత్యంత బాధాకరమని, ఇటువంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని హేతువాద నాస్తికవాదులు అయితే తెలియజేస్తున్నారు. అలాగే ఇటీవల కాలంలో నాగర్ కర్నూలు జిల్లాలో సత్యం యాదవ్ అనే వ్యక్తి గుప్త నిధుల పేరిట, క్షుద్ర పూజల పేరిట నిధులు ఉన్నాయంటూ సుమారుగా 11 నుంచి 15 మందిని చంపేసినట్టుగా స్వయంగా పోలీసుల సమక్షంలో తెలియజేశారు. అటువంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రంలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం తీసుకురావాలని హేతువాదులైనటువంటి చార్వాక జేబీ రమేష్ గారు, జీడి సారయ్య గారు డిమాండ్ చేస్తున్నారు. సో తప్పనిసరిగా నూతన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మూఢనమ్మకాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలు, మూఢనమ్మకాల పట్ల జరుగుతున్నటువంటి దాడులు, ఆకృత్యాల పట్ల మరి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రంలో ఈ మూఢనమ్మకాలు అనేవి కూడా చాలా గ్రామాలలో, ముఖ్యంగా తండాలలో ఇవి ఇష్టరాజ్యంగా దొంగ స్వామీజీలు, బాబాలు దోచుకు తింటున్నారు కాబట్టి అనేక మంది కుటుంబాలు శారీరకంగా, మానసికంగా ఇబ్బందులకు గురై ఊరు జరుగుతున్నాయి. మూఢనమ్మకాల పేరుతో ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయని హేతువాదులు, నాస్తికవాదులు అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఈ అనేక సంవత్సరాలుగా ఈ మూఢనమ్మకాల పేరుతో అమాయక ప్రజలు బలవుతున్నారు కాబట్టి తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రంలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం తీసుకురావాలని హేతువాదులు, మానవతావాదులు, అలాగే నాస్తికవాదులు అయితే కోరుకుంటున్నారు.